Hello friends, welcome to my channel. మనం ఈ వీడియోలో సింపుల్గా అండ్ క్విక్గా అయిపోయే రెండు రకాల బ్రెడ్ రెసిపీస్ చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. బ్రెడ్ని ఉట్టిగా తినడానికి కొంతమంది ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా నేను 3 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇది బ్రౌన్ బ్రెడ్ అండి, మీరు కావాలంటే వైట్ బ్రెడ్ కూడా తీసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ బ్రెడ్ని చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసి దాంట్లో వేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ కప్పు సూజీ యాడ్ చేసుకుంటున్నాను అండి, ఉప్మా రవ్వ. కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత నేను ఒక ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ముందుగా ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. తర్వాత టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి అలా ఉంచండి. 10 నిమిషాల తరువాత ఒకసారి బాగా కలుపుకొని, మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేయొద్దు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ప్యాన్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోకండి, మాడుతుంది. రెండో వైపుకు తిప్పుకొని మూత పెట్టి కాసేపు కాలనివ్వండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా
ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అదే విధంగా ఇంకో అట్టును వేసుకుంటున్నాను.
అంతే అండి, ఈ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బ్రెడ్ రెసిపీని స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో బ్రెడ్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఒక మీడియం సైజ్ ఆనియన్, టొమాటో, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేగనివ్వాలి. వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ పీస్ తీసుకుంటున్నాను. దాన్ని సర్కిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. దానికి ఈ గ్లాస్ని యూస్ చేస్తున్నాను. ఇలా గ్లాస్ పైన పెట్టి ఇలా చాక్తో సర్కిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సర్కిల్గా కట్ చేసుకున్నాను రౌండ్గా. ఇప్పుడు అదే విధంగా ఇంకో బ్రెడ్ పీస్ తీసుకొని అదే షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్ని బ్రెడ్స్ని సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఒక బ్రెడ్ పీస్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న దాన్ని పైన అప్లై చేస్తున్నాను.
ఇలా అప్లై చేసిన తర్వాత ఇంకో బ్రెడ్ పీస్ తీసుకొని దానిపైన పెట్టుకోవాలి. మరి ఎక్కువ ప్రెస్ చేయకుండా కొద్దిగా అలా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో 2 ఎగ్స్ తీసుకున్నాను. అందులో చిటికెడు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కలను తీసుకొని ఇలా ఎగ్గులో బాగా అద్దుకోవాలి. ఇలా నాలుగు పక్కల తడిచేలా అద్దుకొని ప్యాన్లో వేసుకుంటున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే విధంగా ఇంకో బ్రెడ్ ముక్కను తీసుకొని ఇలా ఎగ్గులో బాగా అద్దుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.